శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఒక యువకుడికి చాలా పెద్ద పెద్ద కలలు ఉన్నాయి. తను చాలా సాధించాలి అని అనుకునేవాడు. చాలా గొప్పవాడిని అవ్వాలి అని అనుకుండే ఉండేవాడు. కానీ తను ఇవన్నీ కూడా చాలా తొందరగా సాధించాలని అనుకుంటూ ఉండేవాడు. తనకి ఇప్పుడు కూడా అనిపిస్తూ ఉండేది, తన దగ్గర సమయం చాలా తక్కువగా ఉంది, అందువలన నేను చాలా తొందరగా నా కలలన్నింటినీ కూడా నెరవేర్చేసుకోవాలి అని అనుకుంటూ ఉండేవాడు. తను చాలాసార్లు చాలా ఎక్కువగా కష్టపడిపోతూ ఉండేవాడు. సఫలతను సాధించాలి అని ప్రయత్నాలను చేస్తూనే ఉన్నాడు. కానీ తను ప్రతిసారి కూడా పాపము అసఫలతనే చూస్తూ ఉన్నాడు. ఏదో కొద్దిగా ఫలితాలను పొందుతున్నాడు, కానీ తన మనసుకు నచ్చిన ఆనందాన్ని మాత్రము ఆ యువకుడు పొందలేకపోతున్నాడు. ఇక తనకి ఎప్పుడూ ఈ విషయం గురించే చింత, ఆలోచన, ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉండేవాడు. అసలు ఏం లోటు జరుగుతుంది, నేను ఎందుకు ఎంత కష్టపడినా కూడా నేను సఫలతను సాధించలేకపోతున్నాను అని ఎప్పుడు కూడా బాధపడుతూ ఉండేవాడు. మెల్లిమెల్లిగా తనకు అర్థమైంది, తనకి కొన్ని విషయాల గురించి తెలియదు. కొన్ని నియమాలను తను పాటించినట్లయితే తను తక్కువ సమయంలోనే తను అనుకున్న విజయాలను సాధించవచ్చు అని తనకి అర్థమైంది. ఏ రోజైతే ఆ విషయాలను తెలుసుకున్నాడో తను ఆ రోజు నుంచి ఒక వ్యక్తిని వెతకడం ప్రారంభించాడు. తన విజయాలను సాధించడానికి నియమాలు, రహస్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని విస్తారంగా వివరించే ఒక వ్యక్తి కోసం వెతుకుతూ ఉన్నాడు. తను ఒక మిత్రుడి ద్వారా ఒక గురువు గురించి తెలుసుకున్నాడు. తన బుద్ధి ఇంకా జ్ఞానము చాలా దూరాల వరకు ఖ్యాతి చెంది ఉంది. ఆ గురువు చాలా గొప్పవాడు. తను జనాల యొక్క సమస్యలను విని చాలా తెలివిగా వాటికి సమాధానాలు చెప్పేవాడు. ఎంత కష్టమైన విషయాలనైనా కూడా చాలా సరళంగా వివరించేవాడు. ఆ గురువు గురించి వినగానే మరుసటి రోజే ఆ యువకుడు ఆ గురువు గారి యొక్క ఆశ్రమానికి వెళ్ళాడు. ఆ గురువు ఒక బౌద్ధ భిక్షువు. ఆ యువకుడు గురువు గారికి నమస్కరించి గురువు ఎదురుగా కూర్చున్నాడు. ఆ బౌద్ధ భిక్షువు ఆ యువకుడు వచ్చిన కారణాన్ని అడిగాడు. ఆ యువకుడు చెప్తూ ఉన్నాడు, స్వామి, నాకు చాలా పెద్ద పెద్ద కలలు ఉన్నాయి. నేను నా జీవితంలో చాలా సాధించాలని అనుకుంటున్నాను. నేను ఇదంతా కూడా చాలా తక్కువ సమయంలోనే సాధించాలి అని అనుకుంటున్నాను. నేను చాలా కష్టపడి చాలా తొందరగా సఫలతనైతే సాధించాలి అని చాలా ప్రయత్నాలను చేశాను, కానీ ఎప్పుడూ కూడా మనసుకు నచ్చిన విజయాలను నేను సాధించలేకపోతున్నాను. నాకు సంతోషం లభించడం లేదు. అప్పుడు నాకు అనిపించింది, నేను సఫలతను సాధించడానికి ఉన్న రహస్యాలు, నియమాలను గురించి తెలుసుకోవాలి అని. నేను వాటిని ఉపయోగించి అతి తక్కువ సమయంలోనే విజయాలను సాధించాలి అని అనుకుంటున్నాను. మీరు నాకు ఆ నియమాలు, రహస్యాల గురించి విస్తారంగా చెప్పగలరా? నేను మీ మీకు మాట ఇస్తున్నాను, నేను వెంటనే ఆ నియమాలను పాటిస్తాను. ఆ బౌద్ధ భిక్షువుకి ఆ యువకుడు కళ్ళల్లో ఒక మెరుపు కనిపించింది. సాధించాలి అనే తపన కనిపించింది. తను విజయాలను సాధించడానికి ఎంత కష్టపడడానికైనా కూడా సిద్ధంగా ఉన్నాడు అని బౌద్ధ భిక్షువు ఆ యువకుడి కళ్ళల్లోనికి చూస్తూ గంభీరమైన స్వరంతో చెప్తున్నాడు. ఈరోజు నేను నీకు ఎనిమిది నియమాలను చెప్తాను. నువ్వు ఎనిమిది నియమాలను కూడా బాధ్యతాయుతంగా పాటించినట్లయితే నువ్వు పది సంవత్సరాలలో పూర్తి చేయవలసిన లక్ష్యాన్ని పది నెలలలోనే పూర్తి చేయగలుగుతావు. కానీ షరతు ఏమిటి అంటే ఈ నియమాలపై పూర్తి విశ్వాసాన్ని ఉంచి పూర్తి బాధ్యతతో ఈ నియమాలను నువ్వు పాటించాలి. మొదటి నియమం ఏమిటి అంటే, ముందుగా నువ్వు నీ మెదడుకి ఒక సంవత్సరంలో చేయవలసిన పనిని ఒక నెలలోనే నువ్వు చెయ్యగలవు అనే ఆత్మవిశ్వాసాన్ని నీ మెదడుకు నువ్వు కలిగించాలి. ఎప్పటి వరకు అయితే నీకు ఈ విషయంపై పూర్తి విశ్వాసం ఉండదో నువ్వు పది సంవత్సరాల లక్ష్యాన్ని ఏదో ఒక నెలలోపే పూర్తి చెయ్యాలి అని నువ్వు అనుకున్నప్పుడు ముందుగా నీకు విశ్వాసం లేకపోయినట్లయితే నువ్వు ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేవు. ఎటువంటి విజయమైనా కూడా ముందు బయట ప్రపంచం ప్రపంచం కన్నా ముందు మన మైండ్లో పూర్తి అవ్వాలి. అందువలన నువ్వు ఈ నియమాన్ని స్వీకరించు. ఒక విద్యార్థి సంవత్సరం అంతా కూడా ఏమీ చదవలేదు. కానీ పరీక్షలకు ఒక్క నెల రోజుల ముందు తన చదువుపై మనసు లగ్నం చేశాడు. తను చేసిన కష్టము అనేది అందరినీ కూడా ఆశ్చర్యపరిచింది. ఆ విద్యార్థి ఒక్క సంవత్సరం చదవవలసిన చదువుని తను చేసే కష్టము ఏకాగ్రతతో ఒక నెలలోనే పూర్తి చేశాడు. నువ్వు నీ లక్ష్యాలను ఎందుకు పూర్తి చేయలేవు? సఫలతను సాధించాలి అనే నియమము అందరి కోసము ఒకే విధంగా పనిచేస్తుంది. ఎప్పుడైతే నువ్వు పది సంవత్సరాలలో లక్ష్యాన్ని పది సంవత్సరాలకు నీ మైండ్కు నువ్వు అలవాటు చేస్తావో అప్పుడు ఆ పని చేయడం నీకు చాలా సులభమవుతుంది. నువ్వు రెండవ నియమం ఏమిటి అంటే, నువ్వు రాబోయే ఆరు నెలల పాటు నువ్వు మాయమైపోవాలి. నీకు ఎవరైనా ఉన్నారు అనే విషయాన్ని నువ్వు మర్చిపోవాలి. నీ స్నేహితులను, చుట్టాలను నువ్వు మర్చిపోవాలి. నీ పొరుగింటి వారిని కూడా మర్చిపోవాలి. ఎవ్వరూ కూడా నిన్ను వదిలి వెళ్ళిపోయేవారు అయితే ఎవ్వరూ లేరు. నువ్వు ఎవరిని కూడా ఆపాలి అని అనుకుంటే వారిని ఆపవచ్చు. ఆరు నెలల పాటు నీ మొత్తం తలుపులు అన్నింటినీ కూడా మూసివేయి. నీ మైండ్ని ఇబ్బంది పెట్టే ఈ విషయాలన్నింటి నుండి కూడా నువ్వు దూరంగా వెళ్ళిపో. నువ్వు స్వయంగా నీ కోసమే ఆరు నెలల పాటు ఈ ప్రపంచం నుండి మాయమైపోవాలి. నువ్వు ఆరు నెలల పాటు నీ మనసు, శరీరము, లక్ష్యము, ఉద్దేశాలలో నిన్ను నువ్వు బంధించుకోవాలి. ఆరు నెలలు అంత ఎక్కువ సమయం అయితే ఏమీ కాదు. ఇది వినడానికి చాలా కష్టంగా అనిపిస్తుంది, కానీ నువ్వు ఆలోచించు. ఈ త్యాగం నువ్వు ఎందుకోసం చేస్తున్నావు? నువ్వు నీ మిత్రులు ఇంకా ఇరుగు పొరుగు వారి కోసం చేస్తున్నావా? నీ కోసం చేస్తున్నావు. ఈ ఆరు నెలలలో నీకు నీ లక్ష్యానికి మధ్యలో ఎవరైనా వస్తున్నట్లయితే, వారు ఎంత గొప్పవారైనా కూడా, వారు అక్కరలేని మాటలు మాట్లాడుతూ ఉన్నట్లయితే నువ్వు అక్కడ నుండి వెళ్ళిపో. మీ చుట్టాలు కానీ మీ స్నేహితులు కానీ నిన్ను తిరగడానికి రమ్మన్నప్పుడు నువ్వు దానికి నో చెప్పాలి. నువ్వు వెళ్ళినా వెళ్ళకపోయినా వాళ్లకు కలిగే నష్టమైతే ఏమీ లేదు. కానీ నువ్వు నీ జీవితంలో ఒక్క అడుగు అనేది వెనక్కైతే పడుతుంది. సమయాన్ని వృధా చేసుకునే వారితో తిరగడం మాని. సంబంధాలు చెడిపోతే చెడిపోనివ్వు. స్వార్థంగానే ఆలోచించు. కేవలం నీ గురించి మాత్రమే ఆలోచించు. నీ లక్ష్యము, ఉద్దేశము, యోజన, మీ కుటుంబము ఇక్కడ వరకు మాత్రమే ఆలోచించు. మూడో నియమం ఏమిటి అంటే ఒక సరి అయిన గురువుని వెతుకు. నువ్వు ఏదైనా పనిలో చాలా తొందరగా సఫలతను సాధించాలి అని అనుకున్నప్పుడు, శిఖరాలను సాధించాలి అని అనుకున్నప్పుడు, నువ్వు ఏదైతే సాధించాలి అని అనుకుంటున్నావో ఆ విషయం గురించి కొద్దిగా తెలిసిన వ్యక్తులతో నువ్వు సమయాన్ని వృధా చేసుకోవద్దు. నువ్వు డైరెక్ట్గా ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఎవరైతే ఆ పనిలో అప్పటికే శిఖరాలను చేరుకున్నారో అటువంటి వారిని నువ్వు ఎంచుకోవాలి. ఆ వ్యక్తి నీకు చాలా మంచిగా నేర్పించగలుగుతాడు శిఖరాలను ఎలా చేరుకోవాలి అని. అన్ని బాధల నుండి, ఇబ్బందుల నుండి ఎదుర్కొంటూ ఆ వ్యక్తి ఆ స్థాయికి చేరుకున్నాడు. అందువలనే వారు వారి అనుభవాలతో నీకు ఎటువంటి విషయాలను నేర్పిస్తారు అంటే దానిని నేర్చుకోవడం కోసము మీరు చాలా సమయాన్ని ఖర్చు చేయవలసి వస్తుంది. నువ్వు ఆ విషయాలను నేర్చుకున్నట్లయితే పది సంవత్సరాలలో సాధించే లక్ష్యాలని పది నెలలలో సాధించాలి అని అనుకున్నప్పుడు నువ్వు నీ క్షేత్రంలో అందరికన్నా సఫలతలు సాధించిన వ్యక్తులలో ఒకరిని నీ గురువుగా, మార్గదర్శకుడుగా చేసుకోవాలి. ధనమైన సఫలత అయినా కూడా రెండింటినీ కూడా నువ్వు టెన్ ఎక్స్ స్పీడ్తో సాధించుకోవచ్చు. దానికోసము సరైన గైడెన్స్, ఫోకస్, కష్టపడవలసిన అవసరం ఉంది. నాలుగో విషయం ఏమిటి అంటే ఒక నిశ్చితమైన లక్ష్యాన్ని నువ్వు ఎంచుకోవాలి. నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావు, ఎన్ని రోజులలో సాధించాలి అనుకుంటున్నావు, నీ లక్ష్యము అనేది చాలా స్పష్టంగా నీ దగ్గర రాయబడి ఉండాలి. నువ్వు ఎంత తెలివైన వాడివైనా, ఎంత బుద్ధివంతుడివైనా, నీ మైండ్ అనేది ఎంత తేజస్సుతో పనిచేస్తున్నా కూడా నీ దగ్గర ఒక స్పష్టమైన లక్ష్యం లేనప్పుడు, నీ లక్ష్యం వైపుగా నువ్వు రోజు కష్టపడకపోయినట్లయితే గొప్ప సఫలత అనేది నీకు ఎప్పుడూ కూడా లభించదు.
గొప్ప గొప్ప విజయాలను సాధించడానికి ఒక స్పష్టమైన లక్ష్యం అనేది ఉండడం చాలా అవసరం. మానవ స్వభావం గురించి ఒక్క విషయం చెప్పబడింది. నీ లక్ష్యం చాలా తేలిక అయినదైనప్పుడు నువ్వు దానిని చాలా లైట్గా తీసుకుంటావు. నీ లక్ష్యం చాలా కష్టమైనదైనప్పుడు నువ్వు ఎక్కడ అసఫలతను సాధిస్తావో అన్న భయంతో ఆ లక్ష్యాన్ని వదిలేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అందువలనే లక్ష్యం ఎలా ఉండాలి అంటే ఎన్ని కష్టాలు ఉన్నా కూడా దానిని పూర్తి చెయ్యగలిగే విధంగా మాత్రమే నీ లక్ష్యం ఉండాలి. ఐదో విషయం ఏమిటి అంటే జీవితంలో నీ లక్ష్యాలు మూడు కన్నా ఎక్కువగా ఉండకూడదు. మూడు కన్నా ఎక్కువ లక్ష్యాలు ఉన్నట్లయితే నువ్వు వాటి కోసము చాలా కష్టపడవలసి వస్తుంది. ఒకే దాని మీద నీ మైండ్ అనేది స్థిరంగా ఉండదు. ఇందులో నుండి అందులోకి, అందులో నుండి ఇందులోకి వెళ్ళడం వలన దేనిలోనూ కూడా నువ్వు సఫలతను సాధించలేవు. సమయం అంతా కూడా వృధా అయిపోతుంది. నువ్వు ఎప్పుడూ కూడా పడుతూ లేస్తూనే ఉంటావు. చాలా మంది జీవితాలలో వారికే తెలియదు అసలు వారికి ఏం కావాలి అని. నువ్వు పది సంవత్సరాలలో నేర్చుకునే లక్ష్యాన్ని ఒక్క సంవత్సరంలోనే నెరవేర్చాలి అని అనుకున్నప్పుడు నీ మెదడులో ఒక లక్ష్యము అన్నది స్పష్టంగా ఉండాలి. ఐదో నియమం ఏమిటి అంటే లక్ష్యాన్ని సాధించుకోవడం కోసము ఒక యోజనను నువ్వు తయారు చేసుకోవాలి. నీ లక్ష్యాన్ని సాధించుకోవడం కోసము మూడు ముఖ్యమైన పనులు నువ్వు వాటిని తెలుసుకోవాలి. ఆ పనులను చిన్న చిన్న పనులుగా నువ్వు పంచుకోవాలి. పది నెలల లక్ష్యాన్ని రోజులు, వారాలు, నెలలు నువ్వు పంచుకోవాలి. నువ్వు ఖచ్చితంగా ఏ విధంగా అయితే ఆ పనిని పంచుకుంటున్నావో ప్రతిరోజు కూడా నువ్వు ఆ పనిని పూర్తి చేసుకోవాలి. దానితో పాటు నీకు ఈ విషయం కూడా తెలిసి ఉండాలి. అసలు నువ్వు ఆ లక్ష్యాన్ని ఎందుకు సాధించాలి అని అనుకుంటున్నావో గుర్తుపెట్టుకో. నీకు ఉన్న కారణము అన్నది ఎంత బలంగా ఉంటుందో అంటే ఈ లక్ష్యం పూర్తి కావడంలో ప్రతిరోజు కూడా నీకు ఏదైతే నువ్వు లక్ష్యాన్ని విభజించుకున్నావో ఆ లక్ష్యం పూర్తి కావడం కోసము నువ్వు ప్రతిరోజు కూడా కష్టపడాలి. నువ్వు ప్రతిరోజు కూడా ఆ లక్ష్యం పూర్తి అయిపోయినట్లయితే ఏ విధంగా అనుభూతిని చెందుతావో నువ్వు ప్రతిరోజు కూడా అదే అనుభూతిని చెందాలి. దానితో పాటు నీ లక్ష్యం పూర్తి అవ్వడానికి ఏమేమి చేయడం తప్పనిసరి అని కూడా నువ్వు తెలుసుకోవాలి. నేను ఏమి వదిలేయాలి అనే విషయాన్ని కూడా నువ్వు తెలుసుకోవాలి. మీరు ఈ విషయాన్ని కూడా చూసుకోవాలి. మీ లక్ష్యం ఎంత కష్టమైనది, నేను ఈ లక్ష్యాన్ని సాధించాలి అంటే ఎంత కష్టపడాలి, ఎన్ని త్యాగాలు చేయాలి, ఆ విషయాలు కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆరవ నియమం ఏమిటి అంటే స్వయంగా మీ లోపల మీరే ఒక ఏకాగ్రతని పెంచుకోవాలి. ఒకసారి మనకు అనిపిస్తూ ఉంటుంది, ఈ రోజు చాలా మంచిగా ఉంది అని అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ సమస్య ఏమిటి అంటే అలా మనకి అప్పుడప్పుడు మాత్రమే అలా అనిపిస్తూ ఉంటుంది. మీరు ఆ రోజు గురించి ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి.
ఆ రోజు మీరు ఎలా ఏకాగ్రతతో ఉన్నారు? చాలా ఎక్కువ పని చేయడానికి మీ మనసు ఎందుకు సిద్ధంగా ఉంది? మీ మనసులో ఇటువంటి ఆలోచనలే ప్రతిరోజు ఎందుకు రావడం లేదు? నేను రేపు చేస్తాను అనే ఉత్సాహం మీ లోపల ఎందుకు ఉంది? ఒక్కసారి ఆలోచించండి. మీ జీవితంలో ప్రతిరోజు కూడా ఇదే విధంగా ఉన్నట్లయితే మీరు జీవితంలో దేనిని కూడా సాధించలేరు. ఆలస్యము, బద్ధకము, పనిపై మనసు ఉండకపోవడము, మాటి మాటికి పనులు మార్చుకోవడము, ఇవన్నీ లేకపోయినట్లయితే మీరు ఖచ్చితంగా సఫలతని సాధిస్తారు. మనకి ప్రతిరోజు కూడా ఒక నిశ్చితమైన రూపంలో శక్తి లభిస్తూ ఉంటుంది. ఆ శక్తిని సరిగ్గా ఉపయోగించుకోవడం నేర్చుకోవాలి. మీరు ఎప్పుడైతే ఎక్కువగా హుషారుగా ఉంటారో అప్పుడు ఏం చేయాలి అంటే మీకోసం ఏదైతే తప్పనిసరి అని అనుకుంటారో మీరు ఆ పనులను చేసుకోవాలి. మీరు మొదటి రోజు ఒక పనిని ఎంత సమయంలో చేసినప్పుడు మీరు మరుసటి రోజు ప్రయత్నం చేయండి ఆ పనిని ఇంకా తక్కువ సమయంలో చేయడానికి. కష్టాన్ని అలవాటు చేసుకోండి. మీ శరీరాన్ని, మీ మైండ్ని ఏదో ఒక రోజు మీ కష్టాన్ని అది స్వీకరిస్తుంది. ఏదో ఒక రోజు ఆ పని చేయడం మీకు అలవాటుగా మారిపోతుంది. ఆ పని అన్నది మీకు చేయడం చాలా తేలికైపోతుంది. మీరు ఏదైనా లక్ష్యాన్ని సాధించాలి అని అనుకుంటున్నారో ఆ లక్ష్యాన్ని సాధించడంలో ఏదైనా అడ్డంకులు వచ్చినా, ఏదైనా బాధలు వచ్చినా ఆ పనిని మీరు ఆ సమయంలో కొంతసేపు వదిలేయండి. ఎందుకంటే మనలోని శక్తి మనకి తెలుస్తూ ఉంటుంది. పది గంటలలో చేసే పనిని ఒక గంటలోనే చేసేయవచ్చు అని. ఇది శక్తి ఇంకా ఏకాగ్రత ఎప్పుడూ కూడా ఉంటాయో అప్పుడే నువ్వు పది సంవత్సరాలలో చేసే పనిని పది నెలలలో పూర్తి చేయగలుగుతారు. ఎంతోమంది సఫలతని సాధించిన వ్యక్తులలో వారు ఒకే పనిని ఎన్ని ఎన్నిసార్లు చేశారు అనే కథ ఉంటుంది. వారి దగ్గర చాలా జ్ఞానం ఉంది. జ్ఞానము అనేది చాలా మంది దగ్గర ఉంటుంది. కానీ నిరంతరము పని అన్నది మాత్రము కొంతమందే చేయగలుగుతారు. దాని అర్థం ఏమిటి అంటే జ్ఞానంతో పాటు కష్టపడడము అనే అనుశాసనం కూడా చాలా తప్పనిసరి. ప్రపంచంలో చాలా ఎక్కువగా ఈ విషయానికే ఉదాహరణ లభిస్తుంది. తక్కువ జ్ఞానం ఉన్నవారు ఎక్కువ జ్ఞానం ఉన్నవారి కన్నా కూడా ముందుకు వెళ్ళిపోతారు. ఎందుకంటే వారు నిరంతరము కూడా విషయం గురించి ప్రయాస పడుతూనే ఉంటారు. లక్ష్యం సాధించడము జ్ఞానం వల్లే సాధ్యం కాదు, తేజస్సుతో ఉన్న మైండ్ వల్ల కూడా అది సాధ్యం కాదు, డబ్బుల వల్ల కూడా అది సాధ్యం కాదు. ఎప్పుడూ కూడా ప్రయాస పడాలి, కష్టపడాలి, అప్పుడే మీరు విజయాలను సాధించగలుగుతారు. తొంభై శాతం మంది తమ మైండ్లో ఉన్న జ్ఞానాన్ని ఉపయోగించుకోరు. జ్ఞానం ఉంది అని కూర్చుంటే ఏమీ చెయ్యలేరు. ప్రపంచంలో ధనవంతులు ఎవరు అయ్యారు అంటే జ్ఞానం లభించిన తర్వాత దానితో పనిచేయడం ఎవరైతే ప్రారంభించారో వారే ధనవంతులు అవుతారు. బుద్ధిమంతుడైన వ్యక్తి ఎప్పుడూ కూడా కష్టపడతాడు. పెద్ద పెద్ద విషయాలను సాధించడం పైనే ధ్యాస పెడతాడు.
మనిషికి ఎప్పుడూ కూడా ధ్యానం కావాలి, జ్ఞానం కాదు. మనసును ఏకాగ్రత చేయడము చాలా చాలా కష్టము. ఎనిమిదో విషయం ఏమిటంటే, పని విషయంలో చాలా మందిని చూసినప్పుడు రేపు చేస్తాము, ఎల్లుండి చేస్తాము అని పనులను వాయిదా వేసేస్తూ ఉంటారు. ఈ లక్షణాన్ని మనం చూసినట్లయితే ఎంతమంది ముసలివాళ్ళు ఈ లక్షణం ఉన్న కారణంగా ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నారో మనం చూడవచ్చు. పది సంవత్సరాలలో పూర్తి చేసే లక్ష్యాన్ని సంవత్సరంలోనే పూర్తి చేయడానికి ఏకాగ్రత, అనుష్ఠానము ఉండడము చాలా చాలా అవసరము. నువ్వు ఒక వ్యక్తిని ఎంచుకోవాలి. ఆ వ్యక్తికి నువ్వు చేసే పని పైన పూర్తి హక్కు ఉండాలి. నువ్వు ఆ పనిని చేస్తున్నావా లేదా అన్న ప్రతి విషయము కూడా వారికి తెలియాలి. అప్పుడు ఆ పని చెయ్యాలి, సమయానికి చెయ్యాలి అనే కాంక్ష నీ లోపల కూడా పెరుగుతుంది. వారు మీ తల్లిదండ్రులై ఉండొచ్చు, మీ గురువులై ఉండొచ్చు. ఎప్పుడూ కూడా కొత్త విషయాలను నేర్చుకుంటూనే ఉండాలి. నీ లక్ష్యం ఎప్పుడూ కూడా చాలా పెద్దదిగా ఉన్నప్పుడు నువ్వు ఏదైతే లక్ష్యాన్ని పెట్టుకుంటున్నావో అది నీ యోజన అనుసారము పూర్తి అవ్వదు. ప్రతిరోజు కూడా కష్టపడుతూ ఉంటావు, ముందుకు వెళుతూ ఉంటావు. ఆ విధంగా జరగదు. దారిలో చాలా ఎత్తు పల్లాలు అనేవి వస్తూనే ఉంటాయి. ఒక్కొక్కసారి నువ్వు చాలా కష్టపడినప్పటికీ కూడా నీకు మంచి ఫలితాలు అనేవి లభించవు. ఒక్కొక్కసారి నువ్వు కష్టపడకపోయినా కూడా నీకు ఫలితాలు లభిస్తూ ఉంటాయి. నువ్వు కిందకి వస్తావు, పైకి వెళతావు. ఆ విధంగా చాలా సార్లు జరగవచ్చు. అప్పుడు నీ మైండు, నీ శరీరము, నీ విశ్వాసము వాటన్నింటినీ కూడా అవి స్వీకరిస్తూ ఉంటాయి. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా సఫలతని సాధిస్తాము. అందువలనే ఎప్పుడూ కూడా కొత్త విషయాలను నేర్చుకుంటూ ఉండాలి. సమయానుసారము కాలంతో పాటు కొత్త విషయాలను నువ్వు నేర్చుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆ మాటలు చెప్పి బౌద్ధ భిక్షువు తన మాటలను ముగించాడు. అప్పుడు ఆ యువకుడికి అర్థమైంది, తను చాలా తొందరగా సఫలతను సాధించాలి అంటే ఏం చెయ్యాలి అని. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.